హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Chaithu's world. ఈరోజు వ్లాగ్ ఏంటంటే అండి, దీపావళి రోజున నేను మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఏం చేశాను అనేది ఈరోజు వ్లాగ్ ఉంటుంది. అందులో మెయిన్ వచ్చి ఇల్లంతా ఎలా డెకరేట్ చేశాను, తర్వాత పిల్లల్ని తీసుకొని బయటకైతే వెళ్ళాను. అక్కడ పిల్లలకి క్రాకర్స్ షాపింగ్ చేశాను. ఏం షాపింగ్ చేశాను, ఏంటి ఎలా అనేది ఈరోజు వ్లాగ్ ఉంటుంది. రిమైనింగ్ హాఫ్ డే అంటే సెలబ్రేషన్ ఎలా చేసుకున్నాం అన్నది నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తానండి. ఎందుకంటే మొత్తం ఒక వ్లాగ్లో చూపించడానికి కుదరట్లేదు నాకు. సో ఫస్ట్ అయితే చూడండి, నేను మా ఇంటిలో టీవీ యూనిట్ దగ్గర ఎలా డెకరేట్ చేసుకున్నానో చూపిస్తున్నాను. ఈ లైట్స్ అన్నీ నేను ఆన్లైన్లో షాపింగ్ చేశానండి. ఆల్రెడీ మీకు చూపించాను లాస్ట్ వ్లాగ్లో అయితే. సో ఫస్ట్ నేను ఇలాగా ఫ్లవర్స్ అంటే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, వాటన్నిటికీ సర్కిల్ చేసేసి నీట్గా సెట్ చేశాను అనమాట. సో ప్లగ్స్ కొంచెం అటు ఇటుగా ఉన్నాయి, కొంచెం దగ్గరగా ఉంటే బాగుండేది. కొన్ని కొన్ని ప్లగ్స్కి అయితే కొంచెం లాంగ్లో ఉన్నాయి. ఇది హ్యాపీ దివాళీ అనే లైటింగ్స్ అండి. సో దీనికి అటు సైడ్ నుంచి ప్లగ్ ఇచ్చింటే బాగుండేది. సో అందుకని నేను ఆపోజిట్లో పెట్టాల్సి వచ్చిందండి. సో నెక్స్ట్ షాపింగ్ అయితే స్టార్ట్ అయిపోయాను నేను పిల్లలు. యాక్చువల్లీ ఇల్లంతా డెకరేట్ చేయలేదండి. ఫస్ట్ షాపింగ్ అయితే వెళ్ళొచ్చేసి తర్వాత చూసుకుందాము, ఎంత వీలైతే అంత డెకరేట్ చేసుకోవచ్చు తర్వాత. ఇప్పుడైతే ఇంట్లో డెకరేట్ చేసుకుంటూ ఉంటే టైం అయిపోతుందని వెళ్తున్నాము. సో ఇప్పుడైతే షాప్కి వచ్చేసామండి. చూస్తున్నారు కదా, ఇది మాకు తెలిసిన వాళ్ళ షాపే అండి. సో చూడండి ఒకసారి ఏమేమి ఉన్నాయి అనేసి.
చూడు, సెలెక్ట్ చేయి, ఏం కావాలి. మంచివి సెలెక్ట్ చేసాక మాకు.
వాళ్ళు తీసుకోవాలి.
వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏం కావాలి.
ఇవి కావాలి మాకు. ఇదొకటి బాక్స్ నాన్న, ఇది ఒకటి తీసుకో, ఇదొకటి తీసుకో, అదొకటి తీసుకో.
యాక్చువల్గా ముందే కొంటారు అందరూ, దీపావళి రోజు ఎవరు కొనరండి. బట్ మా హస్బెండ్ పిల్లలకి హాలిడేస్ ఇచ్చేది ఈ రోజే కాబట్టి ఈరోజు తీసుకెళ్ళి వాళ్ళకి నచ్చినవి దగ్గరుండి తీసివ్వాలి, మనకి నచ్చినవి తీసిస్తే వాళ్ళకి నచ్చదు కదా అని చెప్పారు. సో అందుకని నేను వీళ్ళని తీసుకొచ్చాను. సో ఈ షాప్ కూడా మాకు తెలిసిన వాళ్ళ షాప్ అనమాట. సో అన్నీ వాళ్ళు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఏవేవో కొత్త కొత్తవన్నీ చూపించారనమాట. నేనైతే అవి ఇంతకుముందు చూడలేదు. రాకెట్స్ అంటే రాకెట్స్ కాదండి, ఇవి ఇలాగా హెలికాప్టరు, ఫ్లైట్ అలా ఎగిరినట్టు పైకి ఎగురుతాయి అన్నమాట. అలాగా కలర్స్, సౌండ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. మొత్తం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మా పిల్లలు అయితే ఏవి వదలలేదండి, మొత్తం అన్నీ ఒక్క చిన్న షాప్ సైజ్ అన్నీ అయితే కొన్నారు. చూస్తున్నారు కదా, మొత్తం అన్నీ సెట్ చేసి పక్కన అయితే పెట్టుకుంటున్నారు. మేము వదిలేస్తాం, మీ ఇష్టం నాన్న, ఏ కావాలంటే అవి తీసుకోనండి. మహా అంటే ఒక 2-3 ఇయర్స్ కాలుస్తారేమో కదండి. తర్వాత వీళ్ళ పిల్లలు ఎప్పుడు బయటే ఉంటారు, హాస్టల్లో అలా ఉండిపోవాల్సి వస్తుంది కదా. అందుకని మేము ఫ్రీడమ్ ఇచ్చేసాం అనమాట. మొత్తం ఒక అట్టపెట్టికి అయితే పార్సల్ కట్టారండి. అవన్నీ నేను తర్వాత చూపిస్తాను ఇంటికి వెళ్ళాక. ఇదిగోండి ఇలా బాక్స్ అయితే కట్టి కార్లో పెట్టిస్తున్నారు. ఇంటికి వెళ్ళాక నేను మొత్తం ఓపెన్ చేసి, మా వాడు ఎలాగో అన్నీ ఓపెన్ చేసి పెరికి పెరికి చూస్తాడు, అప్పుడు మీకు చూపిస్తాను. నెక్స్ట్ మేము ఇటు నుంచి ఇటే మా క్యాంటీన్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. క్యాంటీన్ దగ్గర నాకు కావాల్సిన వెజిటబుల్స్, ఇంకా తాంబూలాలకి కావాల్సిన తమలపాకులు, ఫ్లవర్స్ మొత్తం అయితే కోసుకొని మళ్ళీ స్టార్ట్ అవుతున్నామండి ఇక్కడ నుంచి. సో వీటితో పాటు నేను కొన్ని ప్లాంటేషన్ అయితే చేశాను. మా ఇంటి దగ్గర కొన్ని మొక్కలు అయితే పెట్టాను. సో అది ఒక వ్లాగ్లో అయితే చూపిస్తాను మీకు, ఇంకా అప్లోడ్ చేయలేదు అది. సో అందులో కొన్ని ఒక 2-3 పాట్స్ అయితే ఖాళీగా ఉన్నాయి. వాటి కోసం నేను మనీ ప్లాంట్స్ అండ్ తమలపాకులు మొక్కలు అయితే కోపించాను. సో ఫాస్ట్గా అయితే ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాము. సో చూడండి ఇక్కడ ఇదొక షో మొక్క అనమాట.
అలాంటివి.
ఇది అయితే చాలా గుబురుగా వచ్చేసింది. ఈ పాట్ ఇలాగే తీసుకెళ్ళి ఇంటి దగ్గర పెట్టేసుకుందామా అనుకున్నాను, మళ్ళీ ఎందుకులే అని ఒక సంచికి అయితే ఆ మొక్కలన్నింటినీ పెట్టేసుకుని, ఇదిగోండి ఇది టపాసుల బాక్స్ అనమాట. మొత్తం అన్ని బ్యాగ్స్ అయితే లోడ్ చేసేసుకొని ఇంటికి వచ్చేసామండి. ఇప్పుడు మా చిన్నోడి గోల అంతా ఇంత ఉండదండి. ఆడి గోల, హడావిడి, సంతోషము ఓ అని ఉంటుంది నాకు. సో చూస్తున్నారు కదా, ఈ టపాసాలను అయితే మా పిల్లలు తెచ్చుకున్నారండి. సో వీటి కాస్ట్ 20,000 అండి.
అవును, అది వేయలేదు వీళ్ళు.
అంటే దగ్గర దగ్గరగా 20,000 అయిందనమాట.
పెద్దది
19,000 అబవ్ అయింది. సో నాకైతే షాక్, ఇవి ఇంత కాస్ట్ చేస్తుందా అని షాక్ అయింది. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇంచుమించు ఇంతే కొన్నాము, కొంచెం అటు ఇటుగా. బట్ ఈసారి కొన్ని డిఫరెంట్ ఐటమ్స్ అయితే చూసాను, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయని, ఇలా కూడా ఉంటాయి అనుకున్నాను. ఇయర్ ఇయర్కి కొత్త కొత్త థింగ్స్ వస్తున్నాయి.
ఓపెన్ చేయలేదా?
బట్ మా పిల్లలు ఇవన్నీ కాలుస్తారనేసి అయితే నాకైతే నమ్మకం లేదు. చూడాలి ఎన్ని కాలుస్తారో ఎన్ని వదిలేస్తారో.
అన్నీ తీయదులేరా.
సో మావాడి ఆనందం చూడండి.
చూడాలమ్మా, ఏంటో కూడా తెలియదు అనుకున్నా.
పట్టు 1000 వాళ్ళ, అది 1000 ఉంటాయి అందులో.
1000 వాళ్ళే అమ్మ. అవును, ఇంకోటి పెద్ద వాళ్ళు ఉండలేది.
దాడా
ఏంటి అమ్మా నువ్వు తీసావు వీడియో తీయొద్దు. ఈ పెద్ద వాళ్ళు చేసి తెలిసినట్లే నేను ఇలా ఇలా పెట్టాలి.
ఇలా పెట్టాలి లైన్ గా. చూపించరా ఇట్లా.
10,000 వాళ్ళ
10,000 వాళ్ళ కదా, 1000కి
ఇదంతా ఇది 2000. అమ్మా ఇదంతా తెలుసా? ఇదంతా గెస్ అమ్మా, గెస్ చేయి, గెస్ చేయి.
తెలీదు నాకు. సరిగ్గా పెట్టి మూత.
ఇదంతా
3,200 అంత ఉంటుంది.
3600,
దాని మీద అలా ఉంటుంది నానా.
3600 అమ్మా. ఇది పెద్దది, ఇది పెద్దదమ్మా, ఇంకా ఆరిపోద్ది.
3, 2, 1.
సరే.
Next.
చూస్తున్నారు కదండి, మొత్తం తీసేసి చించేసి చిందర వందర చేసి రూమ్ అంతా స్ప్రెడ్ చేసేసాడు మొత్తము. ఇవన్నీ ఇంకా సర్దడం, మళ్ళీ నేనే సర్దుకోవాలి.
ఏంది ఎంత బాగుంది?
అది ఒక పెద్ద బాక్స్ లాగా ఉండాలి, అది ఉందా?
రాకెట్స్ దగ్గర ఉంది.
ఏదది? ఇదేనా? ఇదే.
నెక్స్ట్ my one of the షాప్స్.
తీయదులేరా, ఉంచి అలాగే. అవి తిట్టి.
అన్నిటికన్నా పెద్దది ఇదా? ఇదే అమ్మ తీసుకున్నాడు.
పట్టు అగ్గిగాడు.
ఎందుకమ్మా గుడ్డిగాడు, పిరికి నా కొడుకు. మనం చూడు, కొడితే ఇలాంటివే కొట్టాలి. ఇంకా 1000 వాళ్ళ కొట్టాలి కళ్ళ నా కొడుకు.
చూడండి, వాళ్ళ అన్న చిన్న చిన్న వెతుకున్నాడంట, కామెంట్ చేస్తున్నాడు. వాడు ఇప్పుడు ఇక్కడ లేడు, ఉండింటే గొడవ అయిపోయేది.
Lucky
సో ఇద్దరు టామ్ అండ్ జెర్రీస్ అనమాట.
one and only most coming out. Out.
ఒకటి మిస్ అయింది కదా, ఒకటో రెండో. అది బాగుంటాయి.
ఇవి అండి మొత్తానికి మా క్రాకర్స్ అయితే. ఇవి ఈవినింగ్ కాల్చాలి. సో ఇంకా నెక్స్ట్ కొద్దిగా డెకరేషన్ అయితే చేద్దాంలండి. ఇంకా వీటితో మా వాడు ఆడుకుంటూనే ఉంటాడు, కదలడు ఇక్కడ నుంచి. సో ఈ మొక్కలు ఇందాక మనం క్యాంటీన్ నుంచి తెచ్చాం కదా, అవి ఒక 2 పార్ట్స్ అయితే ఖాళీగా ఉన్నాయి. సో అందులో అయితే పెట్టేస్తున్నాను. పెట్టేసిన తర్వాత మళ్ళీ లైటింగ్స్ దీపాలు వెలిగిస్తాను. అన్ని పార్ట్స్లోనూ పెట్టేశానండి మొక్కలు. ఇలాగా కలర్ స్టోన్స్ కూడా వేసేసాను. బట్ ఈ 2 పార్ట్సే ఖాళీగా ఉన్నాయన్నమాట. చాలా రోజుల నుంచి ఇక్కడ గార్డెనింగ్ చేద్దాము, బాల్కనీలో బాగుంటుంది అనుకుంటూనే ఉన్నాను. బట్ కుదిరింది లేదు, ఎప్పుడు బిజీ బిజీ షెడ్యూల్ అనమాట. మొక్కలు నీట్గా సెట్ చేసేసి వైరు లోపల నుంచి వైర్ లాగి లైటింగ్స్తో అయితే నీట్గా అటు ఇటు జిగ్జాగ్గా అండ్ ప్లాంట్స్కి సర్కిల్గా చుట్టేసానండి. ఒక ప్లగ్ది ఒక వైరే వచ్చింది, లేదంటే ఇంకొకటి వచ్చింటే బాగుండేది. యాక్చువల్గా బాల్కనీలో అటు ఇటు 2-3 ప్లగ్స్ పెట్టుకుంటే బాగుంటుందండి. ఇలా దీపావళి వచ్చినప్పుడు కానీ అకేషన్స్ అప్పుడు మనం లైటింగ్స్తో డెకరేట్ చేసుకోవచ్చు. దీని తర్వాత దియాస్ పెట్టాను, బయట గుమ్మం దగ్గర డెకరేట్ చేశాను, దేవుడి దగ్గర డెకరేట్ చేశానండి. అవన్నీ నేను పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది, మీకు తెలిసిన విషయమే కదా. సో అందుకని అది మిగతా అంతా నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే యాడ్ చేస్తాను. సో యాక్చువల్గా వీడియోస్ అప్లోడ్ చేయడానికి కొంచెం బ్రేక్ అయితే వచ్చిందండి, sorry for the delay. So కొన్ని కారణాల వల్ల అయితే నేను వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. సో మళ్ళీ అయితే ఇంకా స్టార్ట్ చేశాను, బ్రేక్ అయితే ఇవ్వను. ఇంకా దీని కంటిన్యూషన్ వీడియో నెక్స్ట్ వ్లాగ్లో ఉంటుందండి, అది చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. So thank you for watching. We will meet next video. Until then, bye bye.